ఎలక్ట్రికల్ వెహికల్స్ పై ఎన్ని ఆఫర్స్ ఎక్కడైనా చూసారా? ఆఫర్స్ ఒకటే కదండి, గిఫ్ట్స్ కూడా అలానే ఇచ్చేస్తున్నారు. ఈ దసరా దీపావళి సందర్భంగా గంధం ట్రేడర్స్ పొదలాడ వారు మెగా బంపర్ offer అయితే ఇచ్చేస్తున్నారు. యాక్టివ్ మోడల్లో ఉన్న సూపర్ ఎకో ఈ వెహికల్ ఎయిటీ నుండి నైన్టీ కిలోమీటర్ మైలేజ్ తో మన ముందుకైతే తీసుకొచ్చారు. దీని ఫీచర్స్ విషయానికి వస్తే మామూలుగా లేవు. ఇది కీతోటే కాకుండా రిమోట్ తో కూడా ఆన్ చేయొచ్చు. అంతే కదండి, దీనికి ఎన్ఎఫ్సి కార్డును కూడా ప్రొవైడ్ చేశారు. దీంతో ఆన్ అండ్ ఆఫ్ కూడా చేయొచ్చు. దీంతో పాటు ఈ వెహికల్ కి థెఫ్ట్ అలారం ఉండటం వల్ల ఎవరైనా తెలియని వారు ఈ వెహికల్ ని టచ్ చేస్తే వెంటనే అలారం మోగిపోతుంది. ఇక ఈ వెహికల్ ప్రైస్ విషయానికి వస్తే సెవెంటీ ఫైవ్ థౌసండ్ ఉన్న ఈ వెహికల్ ఈ దసరా దీపావళి సందర్భంగా సెవెంటీ థౌసండ్కి అయితే ఇచ్చేస్తున్నారు. అది కూడా వన్ ఇయర్ వారంటీతో. ఇక సేమ్ ఫీచర్స్తో యాక్సెస్ మోడల్లో ఉన్న ఎలస్కో వెహికల్ విషయానికి వస్తే వన్ ట్వంటీ కిలోమీటర్ మైలేజ్తో వన్ ఇయర్ వారంటీతో మనకు అందిస్తున్నారు. దీని ప్రైస్ వచ్చి సెవెంటీ టూ థౌసండ్ ఉన్న ఈ వెహికల్ ఈ దసరా దీపావళి సందర్భంగా సిక్స్టీ ఎయిట్ థౌసండ్కి అయితే ఇచ్చేస్తున్నారు. ఇక వెస్పా మోడల్లో ఉన్న ఈ వెహికల్ సిక్స్టీ సెవెంటీ కిలోమీటర్ మైలేజ్తో ఎంతో అట్రాక్టివ్ లుక్తో ఫైవ్ కలర్స్లో మనకి అవైలబుల్గా ఉంది. ఇది సిక్స్టీ ఫైవ్ థౌసండ్ విలువ గల ఈ వెహికల్ ఈ దసరా సందర్భంగా సిక్స్టీ థౌసండ్ అయితే ఇచ్చేస్తున్నారు. ఈ offer లో వెహికల్ తీసుకున్న వాళ్ళకి ఒక హెల్మెట్ అయితే ఫ్రీగా అయితే ఇచ్చేస్తున్నారండి. అంతేకాదు, బజాజ్ ఫైనాన్స్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. వీటితో పాటు స్పేర్ పార్ట్స్, సర్వీస్ కూడా అవైలబుల్గా ఉంది. దీని అడ్రస్ వచ్చి గంధం ట్రేడర్స్, గాడ్ ఫంక్షన్ హాల్ ఎదురుగా, పొదలాడ, రాజోలు మండలం.